అందరికీ నమస్కారం. నిన్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. నిజమైన ప్రతిపక్షం ఉంటే ప్రజలకి మేలు చేయాల్సింది పోయి ఏదో ఒకటి రోడ్డు ఎక్కాలి, మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలనే ఉద్దేశంతో నిజమైన పేద మధ్యతరగతి ప్రజల్ని మరి తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు చేయడం చాలా దుర్మార్గం. మరి వీళ్ళు కూడా అధికారం అనుభవించారు. అధికారం అనుభవించినప్పుడు వీళ్ళు ఏమేమి ఘనకార్యాలు చేశారనేది ప్రజలందరూ చూసే కదా వీళ్ళని పదకొండు సీట్లకు పరిమితం చేశారు. అయినప్పటికీ కూడా వీళ్ళలో మార్పు రాకపోవటం సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ప్రభుత్వ మెడికల్ కాలేజీ గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. నిజమే, మీరు అధికారంలో ఉన్నప్పుడు మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారు. మీరు ఎన్నింటిని కట్టారు? ఐదు మెడికల్ కాలేజీలకి ఒక్కొక్క బ్లాక్ కట్టి హడావిడిగా ఓపెన్ చేసి ఐదు కాలేజీలకే కదా మీరు సీట్లు తీసుకొచ్చింది. మిగతా పది పది మెడికల్ కాలేజీలు కూడా మరి శాంక్షన్ వచ్చి సీట్లు కూడా పొందకుండా మరి అర్హులైన పేదలకి మీరు ఆ రోజున ద్రోహం చేయలేదా? ఆ సీట్లన్నీ లాసిపోయారు కదా. మరి ఆ పది కాలేజీలను కూడా మీరు మొదలెట్టినట్టయితే మరి ఆ రోజున మీరు స్టేట్ గవర్నమెంట్ డబ్బుల్ని వెచ్చించి మరి కట్టినట్టయితే ఆ సీట్లన్నిటి కూడా ప్రజలకు ఉపయోగపడాయి. మరి త్వరితగతిన మరి కాలేజీలని మరి నిర్మించి ఆ యొక్క సీట్లన్నీ కూడా పేద మధ్యతరగతి విద్యార్థులకు, బాగా చదువుకునే విద్యార్థులు పొందాలంటే మరి ఎవరొకళ్ళ మరి ప్రైవేట్ పార్ట్నర్షిప్తో వెళ్తే న్యాయం జరుగుద్దనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రైవేట్ పీపీపీ మోడ్లో వాటిని నిర్మించాలని తలపెట్టడం, తద్వారా వచ్చే సీట్లన్నీ కూడా ఏదైతే మరి central government state government norms ప్రకారం నీట్ అనే ఒక ఎగ్జామ్ని పెట్టి ఈ మెడికల్ కాలేజ్ స్టూడెంట్లకి వాటి ద్వారా వచ్చే మెరిట్ ఆధారంగా కన్వీనర్ కోటా కానివ్వండి, బీ క్యాడ్ కానివ్వండి, సి క్యాడ్ అన్నీ కూడా ప్రభుత్వం ఆధీనంలోనే ఒక నీట్ అనే కేంద్ర సంస్థ ద్వారా అవన్నీ కూడా సీట్లు అలాట్ అవుతూ ఉంటాయి. ఏ ఒక్కరి ప్రమేయం ఉండదు దాని మీద, ప్రభుత్వం యొక్క ప్రమేయంతోనే ఆ యొక్క సీట్లన్నీ ఫిల్ అవుతాయి. ఆ మాత్రం మీకు తెలియదా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలాంటివి మీరు చదువుకునే పిల్లల్ని నిజంగా మీ మాయ మాటలు చెప్పి చదువుకునే పిల్లల్ని, నిరుపేద పిల్లల్ని, మధ్యతరగతి పిల్లల్ని మీరు మాయ చేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మీరు ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఏ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ వైద్యం చేయలేదో పేరు చెప్పండి మీరు. ఈ రోజున ప్రతి ఒక్క ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్లో ప్రతి ఒక్క పేదవాడికి కూడా వైద్యం అంతా ఉంది. అదొకటే కాదు, ఆరోగ్యశ్రీలో వైద్యం పొందలేని పేదవాడికి ఆరోగ్యశ్రీలో జరిగిన అమౌంట్కు పోగా ఎక్సెస్ డబ్బులు అయితే వాటికి కూడా ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్న సందర్భం ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.
మరి మీ వైఎస్ జగన్ టైంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన సందర్భం ఉందా? ఒక బందరు నియోజకవర్గానికే ఈ రోజున ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు. ఆరోగ్యశ్రీ జరుగుతూ ఉంది. దాంతోపాటుగా అదనంగా అయిన డబ్బులకి మరి ఏ ఒక్క పేదవాడు వైద్యానికి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మన సీఎం రిలీఫ్ ఫండ్గా ఇస్తూ ఉన్నారు. మరి ఈ రోజున తుఫాను గురించి మాట్లాడారు. ఈ మొన్న వచ్చిన మొందా తుఫాను ఏ ఒక్క ప్రాణం పోకూడదనే ఉద్దేశంతో మరి ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిత్యం మరి మానిటరింగ్ చేసి ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకుండా బ్రహ్మాండమైన అధికార యంత్రాంగాన్ని అందరినీ కూడా గ్రామ స్థాయిల నుంచి తీర ప్రాంతాల అమ్మట పెట్టి బ్రహ్మాండంగా ఎదుర్కొని మరి రైతుకు కూడా ఈ రోజున పంట నష్టాన్ని ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇంత పనిచేసే ప్రభుత్వానికి మీరు మరి తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. ఇకనైనా మార్చుకుని పేదవాడికి మంచి చేసే పని చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Audio Jungle.